హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నా పేరు dinesh. నా ఛానల్ పేరు dinesh vlogs village life. ఈరోజు మనం ఒక exhibition పెట్టారండి, వస్తువుల exhibition, kvr petrol pump ఎదురుగా. దాన్ని చూడడానికి వెళ్తున్నాము. దీన్ని చూసే ముందు ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పేరు పేరున చెప్తున్నా, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Nellore లో kvr petrol pump ఎదురుగా new Indian craft shopping expo అని చెప్పి స్టార్ట్ చేశారండి ఈరోజు. దీంట్లో ఏమేమి వస్తువులు దొరుకుతాయి, ఎలా ఉన్నాయి లోపల అన్నీ ఈరోజు చూసేద్దాం రండి. ఇక్కడ ఇవన్నీ పూలు నాటుకునే దానికి కుండీలండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ రకరకాల షేపుల్లో ఉన్నాయి, బాతు, చేయి షేపు, చూడండి కప్ప, రకరకాలుగా ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగున్నాయి ఇవన్నీ. చూడండి, ఇవన్నీ రేట్లు కూడా అక్కడ కనిపిస్తున్నాయి మీకు. పింగాణి పాత్రలు ఇంటి డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవన్నీ, కలర్ఫుల్గా ఉన్నాయి. పూల మొక్కలు నాటుకునేదానికి కుండీలు చాలా బాగున్నాయి ఇవన్నీ. చూడండి మీరు కూడా ఇవన్నీ. వంట చేసుకునే పింగాణి పాత్రలు అండి, పింగాణి కదండి, మట్టి పాత్రలు ఇవి. అన్నీ మట్టితో తయారు చేసినట్టు అండి. వాటర్ జగ్స్, ప్లేట్స్, ప్యాన్స్, ఇక్కడ గరిటెలు అన్నీ ఉన్నాయండి. మొత్తం మట్టితో తయారు చేసినవి, చాలా బాగున్నాయి. బాగుంది అదే. అది దేనికి వాడతారు? అది దేనికి వాడతారు? ఇది
దేనికి యూజ్ చేసేది ఇది? బాడీ మసాజ్.
ఏం మసాజ్? బాడీ మసాజా?
ఆ!
ఇది పెద్దది కాళ్ళు రోలింగ్,
అది కూడా సేమ్ కాళ్ళకి. ఇది వీపు గోక్కోడానికి.
వీపు కొక్కోడానికి.
ఇదొక్కటి తెలుసు నాకు.
హాయిగా ఉంటుందా వీపు రుద్దుకుంటా ఉంటే?
పూరి చేసుకోవడానికి.
పానీపూరి చేసుకునేదానికి కదా, చిన్న చిన్న పూరీలా.
కాదు, పూరి.
ఇదేం శిల్ప ఇదే
నాకేం తెలుసు.
వెరైటీగా ఉంది ఇది,
గవ్వలది.
గవ్వలు.
నా పిల్లలు చెప్తే
ఇక్కడ చూడండి, లేడీస్కి సంబంధించిన జ్యువెలరీస్ అన్నీ ఉన్నాయి. ఇమిటేషన్ జ్యువెలరీ చాలా అందంగా ఉన్నాయి. లేడీస్ కానీ వచ్చారంటే అసలు వదిలిపెట్టరు. రంగురంగులుగా అసలు డిజైన్లు ఎన్ని డిజైన్లు ఉన్నాయో అసలు. రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మనం అమెజాను, ఫ్లిప్కార్ట్లో పోల్చుకుంటే ఇక్కడ చాలా అనువైన రేట్లు, 150 ఇలా దొరుకుతాయి అన్నమాట. చైన్లన్నీ 30 రూపాయలు, 40 రూపాయల్లోనే ఉన్నాయి ఇవన్నీ. 10 రూపాయలు, 20 రూపాయల్లో కూడా దొరుకుతున్నాయి ఇట్లా ఈ వస్తువులన్నీ కూడా దొరుకుతున్నాయండి. 200 రూపాయలు షర్టు, 200 రూపీస్కే ఈ షర్ట్ ఏదైనా కొనుక్కోవచ్చు 200 రూపీస్కి. సంబంధించి బ్యాంగిల్స్ అనేక డిజైన్లు ఉన్నాయి. అసలు ఎన్ని డిజైన్లు ఉన్నాయో చెప్పలేం. చాలా షాప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు చూడచ్చు, అందరూ కొనుక్కుంటున్నారు వచ్చి. రేట్లు కూడా చాలా తక్కువ. ఇంకా అనేకమైన లేడీస్ డ్రెస్సులు ఉన్నాయండి. అసలు డ్రెస్ అంటేనే లేడీస్, లేడీస్ అంటేనే డ్రెస్సులు, అసలు వాళ్ళ కోసమే ఉన్నాయి అన్నట్టు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని డిజైన్లు ఉన్నాయో అసలు, ఎన్ని ఉన్నాయో. రేట్లు కూడా కేవలం 250 రూపాయలు, 300 రూపాయలు, అంతా 500 లోపే ఉన్నాయండి అన్నీ ఇక్కడ. ఇవి ఎంత ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా తక్కువ, 10 రూపాయల నుంచి 200 రూపాయల దాకా ఉన్నాయి. చాలా బాగున్నాయి కూడా ఇక్కడ. చూడండి ఈ డిజైన్ చూడండి, బ్లాక్ కలర్లో ఎంత బాగుందో. రింగ్స్ అవి పెద్ద పెద్ద రింగ్స్. అసలు ఎంతమంది వాచ్ చేస్తున్నారు, చాలామంది వచ్చారు ఈరోజు. ఒక 200-300 మెంబర్స్ దాకా ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. అన్ని రకరకాల బ్యాంగిల్స్, రకరకాల డిజైన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లోస్ అండి, పిల్లోస్, డోర్ మ్యాట్స్ అన్ని రకరకాల డిజైన్స్తో ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి. Towels, curtains, door curtains, window curtains. అసలు చెప్పడానికి కాదండి, ఇవన్నీ చూడాలి, చూస్తే కానీ మనకు అర్థం కాదు. అన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే అన్ని డిజైన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి 10 రూపాయల వస్తువు నుంచి చాలా ఉన్నాయి. అసలు 500 రూపాయల వరకు డ్రెస్సులు, ఇవన్నీ పర్సులు, ఇవన్నీ అంతా 40 రూపాయలు, 50 రూపాయలు అండి. ఇవన్నీ బెల్ట్లు అంతా 100 రూపాయలే. మంచి ఐటమ్స్ అంతా ఉన్నాయి ఇక్కడ. షర్ట్స్ ఇందాక ఆల్రెడీ చూసాం కదా, 200 జస్ట్ అంతే ఇక్కడ, ఎక్కువ ఏం లేదు.
అల్లుతారు కదా చేత్తో,
దేనికి వాడతారు వాళ్ళ టేబుల్ పైన జాకెట్స్ టైప్ హ్యాండ్ వర్క్ అన్ని, హ్యాండ్ మేడ్.
వేసుకోవడానికి. Complete hand made.
భలే ఉంది దీనికి. బాగున్నాయి ఇయర్ రింగ్స్, బాగున్నాయి కదా.
అసలు హ్యాండ్ బ్యాగ్స్ అయితే అసలు చెప్పలేదండి ఈ లేడీస్కి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, మొత్తం హ్యాండ్ మేడ్ ఉన్నట్టున్నాయి ఇవి. చాలా బాగున్నాయి. అంతా ఓల్డ్, మన ఓల్డ్ కల్చర్లో డిజైన్స్ ఎలా ఉంటాయంటే చేత్తో చేసినప్పుడు అలా ఉంటాయి. రాజుల కాలంలో వాడుతుంటారు కదా బ్యాగ్స్, అలా ఉన్నాయి. అంతా మన కల్చర్ని చూపిస్తున్నలాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు ఇవన్నీ.
బెడ్షీట్లా ఇవి?
ఇవే pillow covers, bedsheets. Pillow covers, bedsheets.
towels కూడా, Towels కూడా. ఎట్లన్నా ఒకటి సెలెక్ట్ చేసుకుంటాను. ఇవి వాటర్లో వెలిగిస్తే వెలుగుతాయంటండి. వాటర్లో వెలుగుతాయి ఇవి, water candles.
Floating lamp.
తీసుకున్నాను ఇది.
ఇది మజ్జిగ చిలికేదానికి ఇదా?
కొబ్బరి తురుము.
ये राउंड कटिंग करने के लिए
एक बार इसका मामू
150 रुपीज़ मैम दर्जन। ये देखो ऐसा है, ये भिंडी कटिंग करने का इसमें मैम, ये राउंड, ये पीलिंग करना डायरेक्ट यहाँ से पीलिंग।
कितना मामू हुआ?
ये 100 रुपीज़। सैलड करना है सब रहता है। वही वेजिटेबल राउंड कटिंग करने का 5 PM। ठीक, बीन्स है, कैरेट है, चिली है, ये लॉन्ग लॉन्ग होता है, राउंड कटिंग होता है। ये स्मॉल, ये राउंड।
एक एक दो पिंक दे मामू कलर।
మంచి స్మెల్ వస్తున్నాయండి. తీసుకో.
ఆడున్నామనుకో.
బాగుంది.
हेलो काजिम भाई, राशिद ऑफिस में आ जाए अरविंद।
Thank you.
ఏంది
Amla
తీసుకో.
60 rupees 100 grams.
Sweet కాకుండా ఒగురుగా ఉంటుంది, అది తీసుకో.
Cotton తీసుకో దీన్ని.
70, 60, 50, 60, 60, final 60. Uncle 60, 60, 100. 60 కొద్దిగా.
पैक कर दो। नो नहीं करते आप। पैटर्न देखो, आप पैटर्न देखो तो मालूम नहीं पड़ रहा। ये दूसरे का लिया तो 150 200 से कम नहीं देता मेरे पास। मैं इसलिए कर रहे हैं कि उतना टाइम नहीं हमारे पास कम बेसी करने का। एकदम बोल दो, लेना तो ले लो, छोड़ो।
ఆడికి అయిపోయిందా?
Foot massage.
Foot మసాజా?
Video తీయండి. అయిపోయింది.
అయ్యొద్దు, రబ్బర్ అది.
ఇదేనా ఇంకేమన్నా?
తీసుకో తీసుకో.
ఇదెంత?
స్టిక్కర్స్ వాల్ పేపర్స్ అవన్నీ, స్టిక్కర్ వాల్ పేపర్స్.
నవ్వుతాడు దీన్ని చూస్తే.
मैडम जी टेस्ट कर लो, गोभी मंचूरियन, चिकन मंचूरियन मसाला कुछ देख लो मैडम, पनीर चिल्ली भजिया बनाने का मसाला। मैडम आइए टेस्ट करिए, गोभी मंचूरियन का ओनली वेजिटेबल का डेमो है मैडम, गोभी का बना हुआ है, टेस्ट कर देखो, टेस्ट मैडम।
టేస్ట్ అంటే సరిపోతుంది.
गोभी चाकू जी सर, टेस्ट गोभी मंचूरियन, चिकन मंचूरियन मसाला को सर जी।
ఇది నచ్చింది నీకు మొత్తానికి?
వాళ్ళ నాన్న చూడు, వాళ్ళ బాబు.
ఉమ్.
ఇది చూడు, చాలా బాగుంది. పచ్చి బఠానీ కావాలండి. నువ్వు తినే, నువ్వు చూపించుకున్నావు అంతే.
ఏం చూపి?